ఓం శ్రీ సాయిరామ్, జై శ్రీరామ్. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమ స్వరూపులరా, సనాతన ధర్మ ప్రేమికులరా, హైందవ సోదరులారా, అందరికీ నమస్కారం. నేను చెప్పే వాటిల్లో మీకు ఏమైనా బాగుంటే నచ్చితే తీసుకోండి, సత్యం అనిపిస్తే ఆచరించండి, నచ్చకపోతే వదిలేయండి, అంతే. అంతకు మించి ఏం లేదు. ఎవరు చెప్పినా నచ్చితే తీసుకోవడం, నచ్చకపోతే వదిలేయడం. నేను ఈ మధ్య కొంతమంది మీద అభిప్రాయాలు కూడా వ్యక్తం చేస్తున్నాను కదా, అవి కూడా అంతే. నేను పొరపాటున అపార్థం చేసుకుని చెప్పి ఉంటే మన్నించి వదిలేయడమే. ఒకవేళ నేను చెప్పిన వాటిలో ఏమైనా సత్యం ఉంటే మిమ్మల్ని మీరు మార్చుకోవడానికి ప్రయత్నం చేయండి. సాధన అంటే ఏమీ లేదు, మనలో ఉన్న బలహీనతను వదిలేసుకుంటూ పోవడమే సాధన. మనలో ఉన్న అజ్ఞానాన్ని తొలగించుకుంటూ పోవడమే సాధన. జ్ఞానం సహజ సిద్ధంగా అందరిలో ఉంది జ్ఞానం. ఆ జ్ఞానం పైన అజ్ఞానం కమ్ముకొని ఉంది. ఆ అజ్ఞానమే అహంకార రూపంలో ఉంది. దాన్ని తొలగించుకుంటే సహజ సిద్ధంగా ఉన్న జ్ఞానం వ్యక్తమవుతుంది అన్నారు బాబాగారు ముప్పై తొమ్మిదో అధ్యాయంలో. జ్ఞానం దర్శించేది కానీ చెప్పేది కాదు అన్నాడు. అద్దం మీద దుమ్ము చేరినట్టుగా జ్ఞానం మీద అజ్ఞానం ఆవరించి ఉంది. అద్దం మీద దుమ్ము తుడిచేస్తే అద్దంలో మన ముఖం స్పష్టంగా కనిపించినట్టు అజ్ఞానం మీద ఆవరించి ఉన్నటువంటి ఆ జ్ఞానం మీద ఆవరించినటువంటి అజ్ఞానం తొలగిస్తే జ్ఞానం ప్రకటమవుతుంది. మీలో కానీ నాలో కానీ అజ్ఞాన లక్షణాలు ఉంటే వాటి తొలగించుకుంటూ ముందుకు వెళ్ళాలి, అదే సాధన. ఇకపోతే మన లలిత కుమార్ గారు, వారిని గారు అనొద్దని అన్నారు కానీ అలవాటైపోయింది. నిజానికి అతను బాబా మీద వేస్తున్న అభాండాలు, మాట్లాడుతున్న విధానం అయితే చాలా జుగుప్సాకరంగా ఉంది. ఏమాత్రం మర్యాద ఇవ్వదగిన వ్యక్తి కాదు అనిపిస్తుంటుంది. అయినా ఎక్కడో నాకు లవ్ is first sight అంటారు కదా, ఆ దువ్వాడ అబ్బాయి పేరేదో శివప్రసాద్, శివకుమార్, వీళ్ళిద్దరిని మొదట నేను చూసినప్పుడు సనాతన ధర్మాన్ని ఎగతాళి చేస్తున్నటువంటి పరమతాల వారిని వారు ఎండగడుతున్న విధానం ఫస్ట్ చూశాను. అది నాకు నాకు బాగా నచ్చింది. ఇంతకుముందు కూడా చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. దాంతో వాళ్ళ మీద నాకు ఒక మంచి అభిప్రాయం ఏర్పడింది. అది పోవట్ల. కానీ బాబాగారి విషయంలో వారు చేస్తున్నటువంటి భయంకరమైనటువంటి ఆరోపణలు వీడియోలో అనుకోవట్లేదు, కానీ బయట బాగానే కోపంగానే తిట్టుకుంటున్నాను వాళ్ళిద్దరిని. వీడియోలో అలా తిట్టడం సంస్కారం కాదు కదా, అందుకని మర్యాదగా మాట్లాడుతున్నాను. నేను మనిషినే కదా, నా గురువుని అలా ఇష్టారాజ్యంగా మాట్లాడేవారిని మనసు ఎలా ఊరుకుంటుంది? నేను కూడా వాళ్ళిద్దరినీ తిట్టుకుంటున్నాను వేరే వాళ్ళతో మాట్లాడేటప్పుడు. కానీ వీడియోలో సంస్కారం కాదు కాబట్టి, దాంతోపాటు వారిద్దరూ చేస్తున్నటువంటి హిందూ ధర్మం కోసం పోరాడుతున్నటువంటి విధానం నచ్చి గౌరవం ఇస్తూ ఉన్నా. సరే, వారి గురించి కూడా రకరకాలుగా వింటూనే ఉన్నాం. వాళ్ళేమీ అంత కరెక్ట్ కాదు, వాళ్ళు కూడా డబ్బు సంపాదించుకోవడానికి ఈ మార్గాన్ని ఎంచుకున్నారు, వారిని రెస్పెక్ట్ చేయడం అనేది చాలా తప్పు అని కూడా అంటూ ఉన్నారు. అయినా కానీ నాకు ఒక కథ జ్ఞాపకం వస్తుంటుంది. అది కూడా ఖురాన్లో ఉన్న కథని విన్నాను, ప్రవక్తకు సంబంధించింది. ఒకసారి ప్రవక్త గారు నదిలో స్నానం చేస్తున్నప్పుడు ఒక తేలు మునిగిపోతూ కనిపించిందంట, కొట్టుకొస్తూ. అయ్యో పాపం తేలు మునిగిపోతుంది కదా అని ప్రవక్త గారు దాన్ని బయటికి తీయడానికి చేయితో ప్రయత్నం చేస్తే అది కుట్టింది. ఆయన అలా వదిలేశాడు. మళ్ళీ అది మునిగిపోతుంది, మళ్ళీ చేయి పెట్టాడు, మళ్ళీ కుట్టింది. అలా ప్రతిసారి అది కుడుతుంది, ఆయన వదిలేస్తున్నాడు, దాన్ని మళ్ళీ బయటికి తీయాలని ప్రయత్నం చేస్తున్నాడు, కానీ ఆయన ప్రయత్నం మానలా. అప్పుడు పక్కన ఉన్న ఒక శిష్యుడో ఇంకోరో అడిగారు, స్వామి అది తేలు కుట్టడం దాని సహజ లక్షణం, మీరు ఎన్నిసార్లు ముట్టుకున్నా అది కుడుతుంది, వదిలేసేయండి అని అన్నప్పుడు ఆయన అన్న మాట నాకు నచ్చింది. ఆయన ఏమన్నాడంటే, అది ఒక జంతువు లేదా ఒక ప్రాణి, మానవుడిలాగా వివేకం ఉన్న ప్రాణి కాదు, బుద్ధి ఉన్న ప్రాణం కాదు. భగవంతుడు దాన్ని ఏ లక్షణాలతో పుట్టించాడో చివరి వరకు అలాగే జీవించి చచ్చిపోతుంది. కానీ మనిషి అలా కాదు, రోజు రోజుకు ఎదుగుతూ నేర్చుకుంటూ మహాత్ముడిగా ఎదిగే అవకాశం ఉంటుంది. అటువంటి బుద్ధి కలిగినటువంటి జీవులం మనం కదా. ఆఫ్టర్ ఆల్ అది ఒక విష జంతువు, విష కీటకం. అదే తన బుద్ధిని మార్చుకోకుండా తన లక్షణాన్ని ఆచరిస్తున్నప్పుడు ఇతరులకు సహాయం చేయడమే ధర్మంగా భావించవలసిన మానవులం మనం. బుద్ధి కలిగిన వారం, వివేకం కలిగిన వారం, జ్ఞానం కలిగిన వారం, దయ కలిగిన వారం. మనం మాత్రం మన లక్షణాలని, మన యొక్క విలువల్ని ఎందుకు వదులుకోవాలి అన్నాడంట. అంటే ఒక ప్రాణి ఆపదలో ఉంటే కాపాడడం మానవుని లక్షణం, కుట్టడం దాని లక్షణం. దాని లక్షణం అది వదిలిపెట్టట్లేదు, మన లక్షణాన్ని మనం ఎందుకు వదిలిపెట్టాలి అని దాన్ని కాపాడడానికి చివరి వరకు ప్రయత్నం చేశాడంట. ఎంత గొప్పగా ఉంది కదా. అలాగే మనం బాబాగారు నేర్పించినటువంటి సంస్కారంతో మనకు బాధ కలిగించే వారిని కూడా గౌరవిస్తూ సంబోధిస్తే పోయేదేముంది? మన సంస్కారం మనది, వారి సంస్కారం వాళ్ళది. మనం సంస్కారవంతంగా ప్రవర్తిస్తే మన గురువుగారి విలువ పెరుగుతుంది. వారు దిగజారిపోయారని మనం కూడా దిగజారిపోతే దానికి అర్థం ఏముంటుంది? మన గురువుగారి గొప్పతనం ఏముంది? సాయి మార్గం యొక్క గొప్పతనం ఏముంది అని నేను చెప్పి మా వాళ్ళని ఒప్పించుకున్నాను. అందుకని లలిత కుమార్ గారు వారు ఏమంటారంటే, బాబాగారి దేవాలయాల్లో హిందూ దేవీ దేవతల విగ్రహాలు తీసేయాలి. చాలా తెలివిగా, చాలా తెలివిగల వాళ్ళు ఇద్దరు కూడా, చాలా చాలా తెలివిగల వాళ్ళు. నందిని పందిని ఒప్పించగలుగుతారు, పందిని నందిని ఒప్పించగలుగుతారు. ఆ టాలెంట్ ఉంది వారికి. తెలివి ఎవరిలో ఉన్నా ఒప్పుకోవాలి కదా. ఎందుకు విగ్రహాలు తీసేయాలి అని చెబుతూ చక్కటి కారణాన్ని కూడా వాళ్ళు సృష్టించారు. ఏమిటి ఆ కారణం అంటే, ఆ విగ్రహాల కోసం, ఆ విగ్రహాలను ఆరాధించడానికి హిందువులు బాబాగారి మందిరానికి వస్తారు. ఆ హిందువులను రప్పించటానికి బాబాగారి మందిరంలో హిందూ దేవీ దేవతల విగ్రహాలు పెట్టారు అని చక్కటి కథ అల్లేశారు. దీన్నే తర్కశాస్త్రం అంటారు. తర్కశాస్త్రం చదివితే ఇలాగే ఉంటుంది. ఎవరు మాట్లాడుతుంటే వాళ్ళదే రైట్ అనిపిస్తుంది. కోర్టులో చూడండి, కొన్ని కేసులు సంవత్సరాల తరబడి నడుస్తుంటాయి. ఎందుకు అలా సంవత్సరాల తరబడి నడుస్తున్నాయంటే ఇద్దరు మాట్లాడింది కరెక్టే అనిపిస్తుంది, ఇద్దరు చెప్పే దాంట్లో నిజం ఉందనిపిస్తుంది. అందుకే జడ్జి తేల్చుకోలేక సంవత్సరాల తరబడి వింటూనే ఉంటాడు.
అలా ఉంటుంది. వీరిద్దరు కూడా ఆ విధంగా చక్కగా దానికి ఒక కథ అల్లేశారు. హిందూ దేవతి దేవతల విగ్రహాలు ఎందుకు పెట్టారా అంటే హిందువులను ఆకర్షించడానికి పెట్టారు. మరి పెట్టింది ఎవరు? ముస్లింలా? బాబాగారి మందిరాలని ముస్లింలు కట్టారా? హిందువులే కదా కట్టింది. మరి హిందువులు హిందువులను ఆకర్షించడానికి అంటే వారి ఉద్దేశంలో అక్కడ ఉన్నది బాబాగారు ముస్లిం అయితే ఆయన ముస్లిం కాబట్టి హిందువులు రారు, ఆ హిందువులు రప్పించాలంటే హిందీ హిందువుల విగ్రహాలు పెట్టి దేవతల విగ్రహాలు పెట్టించాలని పెట్టారండి. ఆ పెట్టించిన వాళ్ళు ఎవరు? అదేమైనా మసీద్ అయితే వాళ్ళు పెట్టించిన వాళ్ళు ఏమైనా ముస్లింలు అయితే హిందువులను ఆకర్షించడానికి ముస్లింలు ఒక ప్లాన్ చేశారు అనుకోవచ్చు. కానీ మందిరం కట్టింది హిందువులు, విగ్రహాలు పెట్టుకుంది హిందువులు, ఎలా లాజిక్కు? కాబట్టి నిజానికి అక్కడ ఏం జరిగిందంటే బాబా గారిని హిందువులు దత్తాత్రేయ అవతారంగా భావించి నూటికి నూరు శాతం రాముడిగా, కృష్ణుడిగా, ఆంజనేయ స్వామి అవతారంగా భావించి ఒక సద్గురువుగా భావించి మందిరం కట్టుకున్నారు. అది హిందువుల మందిరం. హిందువుల మందిరంలో హిందువులు ఏం చేస్తారు? వారికి ఇష్టమైనటువంటి హిందూ దేవతలను కూడా ఏర్పాటు చేసుకుంటారు. మన మిగతా హిందూ దేవాలయాల్లో ఎలా విఘ్నేశ్వర స్వామి ఉంటాడు, ఇంకా శివుడి విగ్రహం, శివుడి శివాలయం ఉంటుంది ఒకే దేవాలయంలో, అమ్మవారు ఉంటారు ఒకే దేవాలయంలో, సీతారామచంద్రులు ఉంటారు ఒకే దేవాలయంలో, దత్తాత్రేయ స్వామి ఉంటారు ఒకే దేవాలయంలో. దత్తాత్రేయ స్వామి సామాన్యంగా వేరే దేవాలయంలో పెట్టరు, అది బాబాగారి దేవాలయంలో మాత్రమే ఉంటాడు. కాబట్టి బాబాగారి దేవాలయంలో కూడా కట్టుకుంది హిందువులు కాబట్టి వాళ్ళకి హిందూ దేవీ దేవతలను పూజించుకోవడం అలవాటు కాబట్టి హిందూ హిందూ దేవీ దేవతల ఆరాధన వారికి ఇష్టం కాబట్టి వాళ్ళు బాబాగారిని గురువుగా భావించుకొని చుట్టూ హిందూ దేవీ దేవతల విగ్రహాలను కూడా పెట్టుకొని చక్కగా ఆరాధన చేసుకుంటూ హిందూ ధర్మంలో, సనాతన ధర్మంలో వారి ఇష్టమైన దైవాలను ఆరాధించుకుంటూ బాబాతో పాటు హాయిగా ఆనందంగా జీవిస్తుంటే దాన్ని వక్రీకరించేసి బాబాగారు ముస్లిం కాబట్టి ఆయన ఒక్కడిని పెడితే భక్తులు రారు కాబట్టి హిందూ దేవతల విగ్రహాలు పెట్టుకుంటున్నారు అని ఒక దుష్ప్రచారాన్ని క్రియేట్ చేశారు. చక్కగా ప్లాన్డ్గా క్రియేట్ చేశారు. క్రియేట్ చేసి ఇప్పుడు దీన్ని ఎలా మలచాలి, హిందువుల్ని బాబా టెంపుల్కి రాకుండా ఎలా చేయాలి? వాళ్ళ ఉద్దేశంలో ఏంటంటే బాబా టెంపుల్కి వచ్చేది వాళ్ళు బాబా కోసం కాదు, అక్కడ ఉన్న హిందూ దేవతల కోసం వస్తున్నారు, వాళ్ళని తీసేస్తే ఇంకా వాళ్ళు రారు అని వాళ్ళ ఉద్దేశం. కానీ బాగా గుర్తుపెట్టుకోండి, బాబాగారి మందిరంలో ఎన్ని హిందూ దేవి దేవతల విగ్రహాలు ఉన్నా వాళ్ళు వచ్చేది బాబా కోసమే వస్తున్నారు. ఏమంటారు? ఎక్కడికి వెళ్తున్నామంటే సాయిబాబా మందిరికి వెళ్ళి వస్తామంటారు, సాయిబాబా దేవాలయానికి వెళ్ళి వస్తామంటారు. అంతేగాని అక్కడ ఉన్నటువంటి ఆంజనేయ స్వామినో, దత్తాత్రేయ స్వామినో, విఘ్నేశ్వర స్వామినో, అమ్మవారినో ఆ పేర్లు ఎవరు చెప్పరు. ఎక్కడున్నారు అంటే బాబా టెంపుల్లో ఉన్నాను అంటాడు. ఎక్కడికి వెళ్తున్నానంటే బాబా టెంపుల్కి వెళ్తున్నాను అంటాడు. ఓకేనా? ఈ దేవీ దేవతలన్నీ కూడా వాళ్ళు ఇష్టంతో ప్రతిష్ఠించుకున్నారు అక్కడక్కడ చిన్న చిన్నగా. అవి ప్రధానమైనటువంటి దేవతలు కాదు అక్కడ ఆ గుళ్ళో, బాబాగారి మందిరంలో వారికి ప్రత్యేకమైనటువంటి పూజలేమి జరగవు. జస్ట్ బాబాగారి హారతి అయ్యాక వారికి కూడా హారతి ఇస్తారు, లేదా వారికి హారతి ఇచ్చి బాబాకు హారతి ఇస్తారు. మెయిన్ పూజ, హారతులు, ప్రసాదాలు, పూజలు అన్నీ బాబాగారి జరుగుతాయి, మిగతా విగ్రహాలకేం జరగవు. బాబాతో పాటు వారికి అలంకరణ చేస్తారు, బాబాతో పాటు వారికి హారతి ఇస్తారు. అంతే, ప్రధానమైనటువంటి గురువు దైవం బాబానే, బాబా కోసమే వస్తారు. అయితే బాబా కోసం వస్తూ మన హైందవ దైవాలందరినీ కూడా నమస్కారం పెట్టుకొని దర్శించుకొని వస్తారు. ఇది మన సనాతన ధర్మాన్ని ఆచరించడమే కదా, ఇందులో దోషమే ఉంది. హిందూ దేవీ దేవతల విగ్రహాలు ప్రతిష్ఠించుకొని దర్శించుకొని నమస్కారం సమర్పించుకోవడం, గుర్తు చేసుకోవడం మీకు దోషంలా కనిపించిందా? ఇప్పుడు వాటన్నిటిని తీసేయమంటున్నారు. వాటన్నిటిని తీసేసి ఒక్క బాబానే ఉన్నాడు అనుకోండి, అప్పుడు హిందువులకి, హిందూ మతానికి ఏమైనా మేలు జరుగుతుందా, మంచి జరుగుతుందా? అంటే ఒక్క బాబాకే నమస్కారం పెడితే వాళ్ళు హిందువులా? బాబాతో పాటు హిందూ దేవీ దేవతలందరికీ నమస్కారం పెడితే హిందువులా? మీరు హిందువుల్ని ఎటు నడిపించాలనుకుంటున్నారు? బాబా ఒక్కరికే నమస్కారం పెట్టేలా చేయాలనుకుంటున్నారా? హిందూ దేవీ దేవతలందరినీ మర్చిపోయేలా చేయాలని చూస్తున్నారా? మీరు చేస్తున్నది హిందూ మతానికి పనికొచ్చే పైన, హిందూ మతానికి దెబ్బ కొట్టే పైన ఒకసారి ఆలోచించండి. ఎంత ధైర్యంగా బాబాగారి టెంపుల్ నుంచి హిందూ దేవతల విగ్రహాలు తొలగించమన్నారు అంటే, హిందువులమైన మేము మా దేవీ దేవతలను పూజించకుండా చేయాలని చూస్తున్నారా మాతోటి? అదేనా మీరు హిందూ మతానికి చేయబోతున్న మేలు? మీరు చెప్పడం గుడ్డిగా మీకు జేజేలు కొట్టడం హిందూ సోదరులు.
బాగా ఆలోచించండి హిందూ సోదరులారా. హిందూ దేవీ దేవతల విగ్రహాలు ప్రతిష్ఠించుకొని వారిని ఆరాధించడం, దర్శించుకోవడం హిందూ మతం సనాతన ధర్మాన్ని నిలబెట్టడమా? ఆ విగ్రహాలని తొలగింపచేసి ఒక్క బాబాకే నమస్కారం పెట్టి ఆరాధన చేసి పోయే అలవాటు హిందువులకు నేర్పిస్తున్నటువంటి వీళ్ళు నిజమైనటువంటి హిందువుల సనాతన ధర్మాన్ని నిలబెట్టే వాళ్ళ? బాగా ఆలోచించండి. దీంట్లో చాలా సూక్ష్మం ఉంది, చాలా జాగ్రత్తగా ఆలోచించండి. బాబాగారు ఎవరు అనేది తీసేయండి, కానీ బాబాగారితో పాటు బాబా దేవాలయంలో ఉన్న సనాతన ధర్మానికి సంబంధించిన ఆంజనేయ స్వామిని, దత్తాత్రేయ స్వామిని, విఘ్నేశ్వర స్వామిని, అమ్మవారిని, ఇంకా ఇతర దేవతల్ని పూజించుకోవడం, ఆరాధించుకోవడం, నమస్కారం పెట్టుకోవడం అది హిందూ ధర్మాన్ని నిలబెట్టడమా? ఆ విగ్రహాలన్నీ తీసేసి బాబా గారికి ఒక్కరికే నమస్కారం పెట్టి ఆయన ధ్యానం చేసి ఆయన ఆరాధనలో హిందువుల్ని ఉంచితే అది ఏ విధంగా సనాతన ధర్మానికి ఉపయోగపడుతుందో ఆలోచించండి. ఇలాంటివి వచ్చినప్పుడే ఒక నిజమైనటువంటి ఒక అనుమానం వస్తుంది. వీళ్ళెవరు? వీళ్ళేమన్నా ఇతర మతాలకు పనిచేస్తున్నారా? హిందువుల చేత బాబాగారి ఆలయాలలో ఉన్నటువంటి విగ్రహాలను తీపించేసి హిందువులను బాబాగారిని మాత్రమే పూజించేలా చేసి వారిని వేరేగా పంపించేయడమో లేకపోతే వేరేగా అలవాటు చేసి దానివల్ల ప్రయోజనం అంటే నాకు అర్థం కాల. అందుకని దీనికి ఒకటే టైటిల్, హిం హిందూ దేవతల్ని పూజించే వాళ్ళు హిందువుల, హిందూ దేవతల విగ్రహాలను తొలగించి తొలగించి తీసేయండి అని చెప్పేవాళ్ళు హిందువుల అనేది ఒకసారి మీరు ఆలోచించుకోవాలి. సాయిరామ్, జై శ్రీరామ్, జై వీరాంజనేయ.